మనం జాతకాలు చూపిస్తున్నప్పుడు మీకు సర్పదోషం ఉందండి అని చెప్తుంటారు. అలాగే మీ పూర్వీకులకు సంబంధించి కూడా నాగదోషాలు ఉన్నాయి, సర్పదోషాలు ఉన్నాయని చాలామంది చెప్తుంటారు. కొంతమంది వాటికి పరిహారాలు కూడా చెప్తుంటారు. అసలు సర్పదోషం అనేది నిజంగా ఉందా? ఉంటే దానికి పరిహారం ఏ విధంగా ఉంటుంది? అసలు సర్పదోషం అనేది ఎందుకు వస్తుంది? అసలు మా దగ్గర జాతకమే లేదండి, జన్మ నక్షత్రం లేదు, ఏమీ లేదు, మరి మా ఇంటికి కానీ మా వంశీకులకు కానీ మాకు కానీ సర్పదోషం ఉందనే విషయం ఎలా తెలుస్తుంది? ఇలా మనకి చాలా అనుమానాలు ఉన్నాయి సర్పదోషం గురించి, నాగదోషం గురించి. వాటన్నిటికీ, ఈ అనుమానాలన్నిటికీ కూడా ఇప్పుడు సమాధానం తెలుసుకునే ప్రయత్నం చేయబోతున్నాము. మనతో పాటు ఉన్నారు త్రి జగద్గురు పీఠానికి సంబంధించినటువంటి చైర్మన్ nagamani గారు. అమ్మ మాట్లాడి సర్పదోషం గురించి, నాగదోషాల గురించి, వాటి పరిహారాల గురించి, అసలు నాగదోషం అనేది ఎలా ఉంటుంది, మనం ఎలా తెలుసుకోవచ్చు, వాటి పరిహారాలు ఎలా చేసుకోవాలి, ఇవి కూడా చెప్తారు. అలాగే ఇప్పటి వరకు వాళ్ళ పీఠంలో 1800కి పైగా కూడా నాగ ప్రతిష్టలు జరిగినాయి. చాలామంది భక్తులు ఆ పీఠానికి వస్తూ ఉంటూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి ఈ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు కూడా. కనుక మనం ఇప్పుడు సర్పదోషాలు, నాగదోషాలకి సంబంధించినటువంటి విశేషాలన్నీ కూడా nagamani గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా. మీతో మాట్లాడటం చాలా సంతోషంగా ఉంది.
ధన్యవాదాలు. మీకు కూడా మీతో మాట్లాడడం కూడా చాలా చాలా సంతోషంగా ఉందమ్మా.
<laughs>
అయితే ఈ మధ్య కాలంలో మనం బాగా వింటున్నాం, సర్పదోషం ఉందండి పరిహారం చేయించుకోవాలి, నాగదోషం ఉందండి పరిహారం చేయించుకోవాలి, శాంతి చేయించుకోవాలి. అసలు సర్పదోషం అనేది ఎలా వస్తుందంటారమ్మా?
అసలు సర్పదోషం అనేది పెద్దలు చెప్పటం, మన జ్యోతిష్యులు చెప్పటం కానీ, జాతకపరంగా వాళ్ళు మన జాతక పరిశీలన పుట్టిన టైము డేట్ ఆఫ్ బర్త్ కనుక కరెక్ట్గా ఉంటే కనుక వాళ్ళు ఆ జాతక ఫలితాన్ని చూస్తారు. చూస్తే దాంట్లో వాళ్ళకి సర్పదోషం అనేది తెలుస్తుంది. సర్పదోషమే కాదు, మాతృకా దోషాలు కానీ, పితృకా దోషాలు కానీ, కుజదోషం కానీ ఏముంది, దానికి పరిహారాలు ఏంటని వాళ్ళు చెప్పేస్తారు. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ మన దగ్గర లేదు, అప్పుడు వేసుకోలేదు పెద్దలు, మనకు ఉంది అని మనం ఎలా గ్రహించుకోవాలి అంటే ఇంట్లో మనకి పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు ఇవి సర్పదోషాలు అని మనం గ్రహించుకోవచ్చు.
ఎలాంటి పరిస్థితులు అంటే అనుకూలంగా లేని పరిస్థితులు అంటే ఇప్పుడు ఇంట్లో ఏ వాతావరణం ఉంటే సర్పదోషం ఉందని చెప్పగలుగుతాం?
వ్యక్తుల మధ్య పడకపోవటం,
అంటే భార్యాభర్తల మధ్య,
భార్యాభర్తలు కానీ, తల్లి కూతుళ్ళు కానీ, తండ్రి కొడుకులు కానీ, ఎవరైనా సరే కుటుంబంలో ఒక నలుగురు సభ్యులుంటే వాళ్ళ మధ్య ఒకళ్ళకొకళ్ళకి పడకపోవటం, సఖ్యత లేకపోవటం, తర్వాత ఏ పని చేస్తున్నా మనకి ఆటంకాలు కలిగి ముందుకు వెళ్ళలేకపోవటం, ఆకస్మిక ధన నష్టం, తర్వాత అనవసరమైన విరోధం బయట నుంచి,
సఖ్యత లేకపోవడం, ఏ కారణం లేకుండా వచ్చే విరోధం.
మన ఇంట్లోనే కాకుండా బయట నుంచి అనవసరంగా అసలు మనకి ఆ వ్యక్తులతో సంబంధ బాంధవ్యాలే ఉండవు. కానీ అలాంటి వ్యక్తుల వల్ల మనం సఫర్ అవుతూ ఉంటాం.
ఓకే.
మానసికంగా మనం బాధపడుతూ ఉంటాం. అట్లాంటి ఇబ్బందులు కానీ, తర్వాత ఏదన్నా అదే వ్యవసాయం పని చేసుకునే వాళ్ళైతే వ్యవసాయం కలిసి రాకపోవటం, పంట అనేది పోవటం, అలాగే ఇంట్లో పాడి పశువులు అవి ఉంటే కనుక ఆకస్మికంగా అవి మరణించటం, అది కూడా సర్పదోషం కిందే పరిగణించబడుతుంది.
ఓ.
తర్వాత దంపతుల మధ్య దాంపత్య సఖ్యత లేకపోవటం, అలాగే సంతానం లేకపోవటం, పిల్లలు పుట్టిపోవటం, పిల్లలు ఉన్నా కూడా వాళ్ళు ఏమన్నా అవిటి పిల్లలుగా పుట్టడం, అంధత్వం కానీ మూగ పిల్లలు కానీ అంగవైకల్యంతో పిల్లలు పుట్టడం.
అంగవైకల్యంతో.
తర్వాత ఈ తరతరాల మించి ఒక తరం, రెండు తరాలు, మూడు తరాల మించి కూడా ఈ దారిద్ర్య బాధను అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళు ఎదుగుదల జీవితం, ఎదుగుదల లేని జీవితాన్ని అనుభవిస్తూ ఉండదు.
ఇంకా అసలు ఎదుగుదల అనేది ఉండదు.
పోనీ ఆ జనరేషన్లోనే కాదు, ఈ జనరేషన్లో అంతే, ముందు జనరేషన్లో అంతే, అలాగే ఉంటారు. ఎక్కడ వేసిన వాళ్ళు అక్కడే ఉంటారు. ఇది కూడా చాలా బాధ కలిగించే విషయం. తర్వాత ఎంత సంపాదించినా సంపాదన అనేది ఇంట్లో నిలబడకపోవటం. తర్వాత ఈ సంపాదన ఖర్చు అవ్వటానికి కారణాలు ఆకస్మికంగా మనకు అనారోగ్య సమస్యలు ఎందుకు వస్తాయో తెలియదు. మంచి తిండి తింటారు, మంచి ఆరోగ్యమైన ప్రదేశంలో ఉంటారు, మంచి పోషణలోనే ఉంటారు, తగినన్ని విటమిన్స్ కలిగిన ఆహారమే తింటూ ఉంటారు. అయినా సరే జలుబు, దగ్గు, జ్వరము ఏదో వస్తూ అనారోగ్యం ఉంటూనే ఉంటుంది.
ఏదో ఒక అనారోగ్యం ఎప్పుడు,
ఇవన్నీ మానసిక ప్రశాంతత లేకపోవటం ముఖ్యంగా. ఈ ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ ఒక్కొక్కసారి ఏదైనా, ఈ మధ్య నేను చాలా వింటున్నది ఏంటంటే, ఏదైనా మనం ఆత్మహత్య చేసుకుందామా అనే నిర్ణయాలు
మానసిక దౌర్బల్యం.
దౌర్బల్యం, వాళ్ళు అట్లా దిగజారిపోతుంటారు. ఇవన్నీ కూడా సర్పదోషాల వల్లే జరుగుతుంది. సర్పదోషాల వల్లే ఇవన్నీ మనకి ఏర్పడతాయి. కాబట్టి ఇవి సిగ్నల్స్ ఇంట్లో మనకి. తర్వాత మనం ఏదైనా మొక్కలు అవి పెంచుకుంటుంటే కూడా అవి అనుకోనట్టు చనిపోవటం, ఎండిపోవటం, నీళ్ళున ఎండిపోవటం, ఇవన్నీ కూడా మనకి సర్పదోషాల కిందే వస్తాయమ్మా. వీటిని మనం జాతకం చూసినా చూడకపోయినా ఇవే సిగ్నల్స్, ఇవి గ్రహించుకోవాలి. దానికి తగ్గ మనం పరిహారాలు చేసుకోవాలి. ఏదైనా పెద్దల్ని కానీ, గురువుల్ని కానీ, లేకపోతే వాళ్ళ గ్రామాల్లో అయితే వాళ్ళ గ్రామ పౌరోహిత్యులు ఉంటారు, వాళ్ళని కానీ, జ్యోతిష్య పండితుల్ని కానీ అలా మనం సంప్రదించి వాళ్ళ సలహాలు సూచనలు అనుసరించి మనం తప్పకుండా ముందుకు కొనసాగాలి.